Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు అయితే మన దగ్గరికి మంచి బ్రాండ్ మొబైల్స్ ఒక ఫిఫ్టీన్ మోడల్స్ వచ్చాయి. అన్ని అండర్ వ్యారంటీలో మొబైల్స్ వచ్చాయి. అన్ని జెన్యున్ ఉన్నాయి. జెన్యున్ పార్ట్స్, రిపేర్ చేసిన మొబైల్స్ సెట్లు అయితే రాలేదు. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అలాగే ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకున్నా తీసుకుంటాము. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది, ఓకేనా? మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో పొద్దు రోడ్లో కెమెరాస్ ఎదురుగానే. ఒకసారి ఏం మోడల్స్ వచ్చాయి, ఎంత రేటు పడతాయి, ఒకసారి చెప్తా చూడండి. Vivo V forty E, eight G B RAM, one twenty eight G B internal, two months old. ఇది వచ్చేసి మనకు కేవలం ట్వంటీ టూ థౌసండ్ వస్తుంది. ఎడ్జ్ మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ప్రో, ఇది వచ్చేసి eight G B RAM, two fifty G B internal. ఇది వచ్చేసి మనకి కేవలం ట్వంటీ నైన్ థౌసండ్ వస్తుంది. సరే అండి, ఇది వచ్చేసి మనకు ట్వంటీ వన్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. మోటో ఎడ్జ్ ఫిఫ్టీ నియో, ఇది వచ్చేసి eight G B RAM, two fifty six G B internal. ఇది వచ్చేసి మనకి కేవలం పంతొమ్మిది వేలు వస్తుందండి. ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్, ఇది వచ్చేసి twelve G B RAM, two fifty G B internal. ఇది వచ్చేసి మనకి కేవలం ఇది వచ్చేసి మనకు ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి. అలాగే మోటో జీ ఎయిటీ ఫైవ్, ఇది వచ్చేసి eight G B RAM, one twenty eight G B internal, fifteen days old. మనకు వచ్చేసి కేవలం పద్నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. అలాగే Moto Edge forty Neo, twelve G B RAM, two fifty six G B internal. ఇది వచ్చేసి మనకి కేవలం పదహైదు వేల ఐదు వందలు వస్తుందండి. అలాగే మోటో ఎడ్జ్ ఫార్టీ నియోనే eight G B RAM, one twenty eight G B internal. ఇది వచ్చేసి మనకు పద్నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. అలాగే Moto Edge fifty Neo, twelve G B RAM, two fifty six G B internal. ఇది వచ్చేసి మనకి కేవలం పదహైదు వేల ఐదు వందలు వస్తుంది. I one plus, ఇది వచ్చేసి One Plus Nord C four Lite, eight G B RAM, two fifty G B internal. ఇది వచ్చేసి మనకి కేవలం పదహారు వేల ఐదు వందలు వస్తుంది. ఫోన్ అండి, ఇన్ఫినిక్స్ జీటీ ట్వంటీ ప్రో. ఇది వచ్చేసి eight G B RAM, two fifty G B internal. మొత్తం ఫుల్ కిట్ ఉంది. ఫైవ్ మంత్స్ ఓల్డ్, ఇంకా సెవెన్ మంత్స్ వ్యారంటీ ఉంది. గేమింగ్ ఫుల్ కిట్ ఉంది. గేమింగ్ మోడల్కు దీంతో కూల్ కూడా మిషన్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకి కేవలం పదహారు వేల ఐదు వందలు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎవరైనా కావాలనుకుంటే మన స్టోర్ విజిట్ చేయండి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. అలాగే అమౌంట్ నీడ్ మొబైల్స్ అమ్మాలనుకున్న రీజనబుల్ రేట్కే తీసుకుంటాము, ఓకేనా? Do follow, subscribe more update. Thank you friends.